అంత్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. రజక కాలనీలో వేచేసి ఉన్న ఈ యొక్క గంగానమ్మ తల్లి అమ్మవారి దేవస్థానంలో 25వ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు గంగానమ్మ తల్లి అమ్మవారికి 16 ద్రవ్యములతో అభిషేక కార్యక్రమం జరుగుతున్నది. రెండో రోజు అమ్మవారు ఊరేగింపు కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క అమ్మవారి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు, అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. మూడో రోజు కొలుపుల సందర్భంగా అమ్మవారు గ్రామదేవతగా ఇక్కడ భక్తులందరినీ కూడా కాపాడుతూ ఈ యొక్క వాళ్ళ యొక్క వాంఛలను, కోరికలను తీర్చడానికి ఇక్కడ ఈ అమ్మవారు వెలిసింది గంగానమ్మ తల్లిగా. ఈ యొక్క రావి చెట్టు కింద ఈ యొక్క అమ్మవారు ఉండటం ఇది ఒక విశేషం. అమ్మ, ఆ పసుపు కుంకుమ
కలుపుకున్నారమ్మా.
ఓం హరిద్రం.
ఇది అమ్మవారి గుడి ఉన్నప్పటి దగ్గర నుంచి ఉంది. ఈ యొక్క రజక కాలనీలో వేచేసి ఉన్న మా యొక్క ఈ యొక్క రావి చెట్టు వేర్లు బయట వాటికే ఉంటాయి. అమ్మవారి గర్భ ఒక గడప దాటి మాత్రం లోపలికి రావు. ఈ యొక్క విశేషం అమ్మవారిది.